శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. ఈరోజు మీకు ఒక మహత్తరమైన సాధనను అందించబోతున్నాను. ఇప్పటి వరకు మనం చాలా సాధనలు చెప్పుకున్నాం, స్తోత్రాలు చెప్పుకున్నాం. మనకి జీవితంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆర్థికమైన బాధలు, సంతానపరమైన బాధలు, వివాహ సంబంధమైన బాధలు, ఇలా ఎన్నెన్నో, ఒకటి రెండు కాదు. కొన్ని వాటంతటా వస్తాయి, కొన్ని మన నెత్తికి మనం తెచ్చుకుంటాం. అయితే ఈ సమస్యల కోసం వీటి నుంచి బయటపడడానికి రకరకాల మార్గాలు మనం ఆచరిస్తూ ఉంటాం, పాటిస్తూ ఉంటాం. మనకి సంబంధించినంత వరకు ఒక మంత్ర సాధన కానీ ఒక స్తోత్ర పారాయణం కానీ చేసుకుంటాం. అయితే ఎన్ని సాధనలు చేస్తారు, ఎన్ని స్తోత్రాలు పారాయణ చేస్తారు, ఎన్ని చేస్తారు? ఆర్థికమైన బాధలు ఉన్నాయి, సంపాదన సరిగా లేదు, దానికి ఒకటి. అప్పులు అయిపోయాయి, తీర్చుకోవడానికి ఒకటి. ఇచ్చిన డబ్బులు తిరిగి రావట్లేదు, దానికి ఒకటి. ఉద్యోగం రావటం లేదు, దానికి ఒకటి. వచ్చింది దానిలో ఉన్నతి లేదు, దానికి ఒకటి. అధికారులు వేధిస్తున్నారు, దానికి ఒకటి. వివాహం కావటం లేదు, ఒకటి. సంతానం కలగటం లేదు, ఒకటి. సంతానం సరిగ్గా ఉండట్లేదు, ఒకటి. సంతానానికి ఆరోగ్యం బాగాలేదు, ఒకటి. ఆరోగ్యం, రకరకాల వ్యాధులు, ఆ వ్యాధుల కోసం ఒకటి. ఎన్ని ఎన్ని జపాలు చేస్తారు, ఎన్ని స్తోత్రాలు పారాయణ చేస్తారు? సాధ్యం కాదు కదా. ఇవాళ ఉరుకుల పరుగుల జీవితంలో సాధ్యమా ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క సాధన చేసుకుంటూ వెళ్ళడం? సాధ్యం కాదుగా. మరేం చేయాలి? దానికే ఈ మార్గం. నిజానికి ఇది ఒక్కటి పట్టుకుంటే, ఈ మార్గం, ఈ సాధన ఒక్కటి పట్టుకుంటే మిగిలినవేవి అక్కర్లేదు.
మనమందరం చాలా అలవోకగా ఒక శ్లోకం చదువుతూ ఉంటాం. గురు brahma గురు vishnu గురుర్దేవో maheshwara guru సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురవే నమః. ఇది చదువుతాం. ఎక్కడి నుంచి? నాలిక చివరి నుంచి, ఇక్కడి నుంచి కాదు. అంటే కోపం వస్తుందేమో, కానీ ఇక్కడి నుంచి కానే కాదు. ఇక్కడి నుంచే అయితే బ్రహ్మస్వరూపుడు, విష్ణుస్వరూపుడు, శివస్వరూపుడు, సాక్షాత్ పరబ్రహ్మస్వరూపుడు, మనం చేసే దేవతలు వీళ్ళందరూ కూడా పరబ్రహ్మమునందలి అంశములే కదా. అటువంటి పరబ్రహ్మము గురు రూపంగా మన ఎదురుగుండా ఉంటే ఆ గురువును పట్టుకోకుండా ఎంతమంది దేవతలను ఆశ్రయిస్తారు? ఎన్ని మంత్రజపాలు చేస్తారు? ఎన్ని స్తోత్ర పారాయణలు చేస్తారు? ఇవన్నీ కలిపి ఆ గురుస్వరూపంలో ఉన్నాయి కదా. కనుక ఆ ఒక్క గురుస్వరూపాన్ని పట్టుకుంటే సరిపోతుంది కదా. నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు, సుధీంద్ర తీర్థ అని, ఇప్పుడు లేడు. అతను ఒక మాట అంటూ ఉండేవాడు, 100 మందిని పరిచయం చేసుకుని వాళ్ళని మెయింటైన్ చేయడం కన్నా 100 మందితో పరిచయం ఉన్న ఒక్క వ్యక్తిని పరిచయం చేసుకుని వాణ్ణి మెయింటైన్ చేయడం సులభం కదా అన్నాడు. నిజం కదా. ఆ 100 మంది ఒకడు, ఆ ఒకడే గురువు. ఆయన్ని వదిలేసి, గురువును వదిలేసి ఎంతమంది దేవతల వెనకాల పరిగెడితే ఏం లాభం? గురు కృప కదా ముందు ఉండాల్సింది, గురు కటాక్షం కదా ముందు రావాల్సింది, అప్పుడు కదా దేవతలు ప్రసన్నమయ్యేది. కనుక మనకు కావాల్సింది ఏమిటి? మన ఆర్థిక బాధలు తీరాలి, ashtalakshmi స్వరూపాలు మనకు ఉండాలి, ధనం ఉండాలి, ధాన్యం ఉండాలి, విద్య ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, సంతానం ఉండాలి, ఇవన్నీ ఉండాలి కదా మనకి. అంటే అష్టలక్ష్ములు మనకు ఉండాలి. అష్టలక్ష్ములు ఆయనలో లేరా? పరబ్రహ్మస్వరూపుడు కదా. మనకున్న అరిష్టాలన్నీ పోవాలి, ఆపదలన్నీ పోవాలి. ఈ ఆపదలన్నీ పోగొట్టే దేవతలు కొందరు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఆయనలో లేరా? పరబ్రహ్మస్వరూపుడు కదా.
అందరూ మన మాట వినాలి. దానికి బోల్డు మంది దేవతలు ఉన్నారు. వాళ్ళందరూ ఆయనలో లేరా? పరబ్రహ్మస్వరూపుడు కదా. కనుక మా తీర్థ చెప్పినట్టు ఈ 100 మందిని ఆశ్రయించడం కన్నా ఈ 100 మందిని చూపించే ఒకడిని ఆశ్రయించడం సులభమైన విధానం కదా. అందుకని ఇప్పుడు ఈ సాధనని మీకు అందిస్తున్నాను. దీనివల్ల ashtalakshmi స్వరూప భావన తత్వము అంతా కూడా మీకు అందుతుంది. ఆ స్వరూపముల యొక్క ప్రసన్నత మీకు కలుగుతుంది. అలాగే సర్వ విధమున అరిష్టములు తొలగిపోతాయి. అలాగే 10 మంది మీ మాట వింటారు. ఇంతకన్నా కావాల్సిందే ఉంది. ఈ మూడింటి కోసమే కదా రకరకాల సాధనలు, రకరకాల స్తోత్రాలు కింద మీద పడి చేసేస్తున్నాం. పక్కన పెట్టండి, ఇదొక్కటి పట్టుకోండి, అన్నీ మీకు సమకూరుతాయి. ఈ సాధన చేయడానికి ప్రాణప్రతిష్ఠ చేసిన గురు యంత్రం, ప్రాణప్రతిష్ఠ చేసిన స్ఫటికమాల, ఇవి మీ దగ్గర ఇప్పటికే ఉంటే మీరు ఈ సాధన కొనసాగించవచ్చు. ఏ గురువారమైనా మొదలుపెట్టండి. పసుపు రంగు వస్త్రాలు ధరించండి, దర్భాసనం వేసుకోండి, దానిపైన పసుపు రంగు వస్త్రం పరచండి, ఎదురుగుండా పీట మీద గురు యంత్రాన్ని స్థాపించండి. ఒక రాగి పళ్ళెల్లోనో వెండి పళ్ళెల్లోనో, స్టీలు పాత్రలు వాడవద్దు. మీ దగ్గర గురుచిత్రం ఉంటే దాన్ని కూడా పెట్టుకోండి. పంచోపచార పూజ చేయండి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. నైవేద్యం మీకు ఏది వీలైతే అది సమర్పించండి. 5 రోజులో, 10 రోజులో, 21 రోజులో, 40 రోజులో, 48 రోజులో మీకున్న సమయాన్ని బట్టి, మీరు కేటాయించగలిగిన సమయాన్ని బట్టి ఆ కాల వ్యవధిని నిర్ణయించుకుని ఈ సాధన చేయండి. ఈ సాధన ఉదయం మాత్రమే చేయాలి, రాత్రి చేసేది కాదు, ఉదయవేళ చేయాలి. ఇప్పుడు మీకు ఆ మంత్రాన్ని అందిస్తాను, అందుకోండి, శ్రద్ధగా వినండి. ఓం నమః శ్రీ గురుదేవాయ పరమపురుషాయ నమః. అష్టైశ్వర్య lakshmi దేవతా వశీకరాయ సర్వారిష్ట వినాశనాయ త్రైలోక్య వశీకరణాయ స్వాహ. ఓం నమః శ్రీ గురుదేవాయ పరమపురుషాయ నమః. అష్టైశ్వర్య lakshmi దేవతా వశీకరాయ సర్వారిష్ట వినాశనాయ త్రైలోక్య వశీకరణాయ స్వాహ. ఓం నమః శ్రీ గురుదేవాయ పరమపురుషాయ నమః. అష్టైశ్వర్య lakshmi దేవతా వశీకరాయ సర్వారిష్ట వినాశనాయ త్రైలోక్య వశీకరణాయ స్వాహ. ఇది మంత్రం. కనుక దీనిని 5, 10, 21, 40, 48 రోజులు మీకు వీలైన కాల వ్యవధిని నిర్ణయించుకుని ఆ వ్యవధిలో 1,00,000 జపం చేయండి. 48 రోజులు పెట్టుకోండి. స్త్రీలైతే నెలసరి ఇబ్బంది ఉంటే మధ్యలో 5 రోజులు వదిలేసి 6వ రోజు నుంచి మళ్ళీ మొదలెట్టండి. నిజానికి ఈ ఒక్క సాధన పట్టుకుంటే జీవితంలో ఇంకేమీ అక్కర్లేదు. ఒక్క గురువు మీకు ప్రసన్నుడైతే దేవతలతో మీకు సంబంధం లేదు. అందరినీ ఆయన ప్రసన్నం చేసి మీకు సమర్పిస్తాడు. ఆ విధమైన సకల దేవతా ప్రయోజనాలని మీకు సులువుగా అందించగలిగిన వాడు గురువు. ఈ క్రమంలో, ఈ సాధన చేసే క్రమంలో మీకు ఇబ్బందులు రావచ్చు. ఇబ్బందులు ఎందుకు వస్తాయి అంటే, మాసిపోయిన బట్ట, మకిలి పట్టిన వస్త్రం మనది, దీన్ని శుభ్రం చేయాలి కదా, శుభ్రం చేస్తాడు. ఆ శుభ్రం చేసే ప్రక్రియలో మీకు కొన్ని ఇబ్బందులు రావచ్చు. తట్టుకుని నిలబడండి. పరీక్ష పెట్టి గాని గురువు ప్రసన్నుడు కాడు. స్వానుభవంలోని విషయం కనుక గురువు పరీక్ష పెడితే మనం మాత్రం తక్కువ నిలబడలేమా? నిజమైన శిష్యులైతే మొదట చెప్పుకున్న గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్ గురుర్దేవో maheshwara గురు సాక్షాత్ parabrahma అన్న నమ్మకం మీలో ఉంటే, ఈ శ్లోకాన్ని మీరు ఎక్కడి నుంచి చదువుతూ ఉంటే మీరు ఖచ్చితంగా ఆ పరీక్షలన్నీ తట్టుకుంటారు, నిలబడతారు, గురువు యొక్క కృపాకటాక్షాలను పొందుతారు. చేయవలసిందల్లా మీ జీవితాన్ని గురు చరణాలకి సమర్పించడం. ఆ సర్వస్వ శరణాగతి చేసి ఈ సాధన చేసి చూడండి, మీ జీవితంలో మార్పు రాకపోతే అడగండి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. స్వస్తి.